కొట్టుకుంటే కళ్ళు బాగా కనపడతాయి.
పుసులు పోతాయి.
పుసులు పోతాయి. నోట గల్లలు, ఎంగిళ్ళు అంతా వచ్చాయి చూడు. అట్లాంటివన్నీ పుక్కిలీళ్ళతో పుక్కిలిచ్చే పోతాయి.
కంట్లో?
కంటి పుసురు కారేది, ఒట్టి పుసుళ్ళు, నీళ్ళు వాళ్ళు మట్టగా కారినేటి, నీళ్ళు వచ్చేటి, ఈ వల్ల ఈ వల్ల ఎన్ని కొడితే
చల్ల నీళ్ళు, చల్ల నీళ్ళు పోసుకొని కొట్టాలే.
చల్లీళ్ళు, గోటు.
గోరెచ్చ, గోరెచ్చగా.
చల్లీళ్ళు, ఉడుకు నీళ్ళు.
ఉడుకు నీళ్ళు కూడా.
ఉడుకు నీళ్ళు ఉడక.
ఆపరేషన్ చేసి కాక రామాయణ మంచి నీళ్ళు కొట్టి చేస్తాడు.
సన్నగా ఖాళీ
నువ్వు బాగా చేస్తావా అయితే కళ్ళు ఇంకా నీట్గా రెడీ పెట్టుకుంటావా కళ్ళు?
కొట్టుకోవాలా.
ఎవరికి వద్దే ఆలేనా? వర్రని బరువు
వచ్చేంత వరకు కొట్టుకో.
ఆలే.
కేలే ఉడికి నీళ్ళు కొడితే సత్తావు.
కేలే ఉడుకు నీళ్ళు కొట్టద్దా?
చెమ్ము గిమ్ము బాగుండాలి. కారం పొడి, వారం పొడి నీళ్ళు ఉంటేనా మళ్ళా మంటగత్తుకుంటుంది.
కారం పొడి పెట్టుకోవద్దంటావు. నీట్గా ఉండాలి చెంబు.
నీళ్ళు.
చేతులు బాగా కడుక్కోవాలా.
చేతులు బాగా కడుక్కోవాలి. గోళ్ళ మన్ను ఉండదు. గోళ్ళ వల్ల అంత తులసి ఎల్ల సందన వల్ల సందన మన్ను లేకుండా ఉంటే కొడితే రెప్పలతో అదే ఉంటుంది.
ఆలే.
నీళ్ళు అంతా పోతాయి.
నీట్గా కనపడతా కన్ను. ఆపరేషన్ అవసరం లే.
నీళ్ళు చూచండి, బొక్కిళ్ళు బొక్కిళ్ళు ఇట్లా పోసుకొని పుక్కిలిచ్చావే.
పొక్కులు.
దానిలాగా అంతే.
అవునులే.
అట్లా కన్ను చేసి కొడితే ఈ పుక్కిలిచ్చుకుంటాయి.
బాగుంటాయి. శుక్రాలు కూడా పోతాయా కొట్టుకొని నీళ్ళకు?
అంతా ఇచ్చిపోతాయి.
అన్నీ పోతాయంట.
రవ్వ, రొట్ట అంతా ఊడిపోతాయి.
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 అంతేలే.
ఆసుపత్రి కూడా అసలు.
అవసరం లే.
చాలా.
చూడండి, ట్రీట్మెంట్ ఈయనేనండి. మా పెనాన్న ఫోన్ నెంబర్ ఇచ్చా ఫ్రెండ్స్ మీకు అందరికీ.
నీళ్ళు కొండ ఉంటుంది.
మా వదిన.
ఒత్త మీద కూర్చొని, ఇంకా తోడు ఇంకా ఆయమ్మ గుర్రపు పిల్ల, రాసుకున్న గుర్రపు పిల్ల ఉండాది. ఆయమ్మ ఆయమ్మ నూనె వేసుకొని.
అబ్బా.
కొత్తపల్లె.
నరసమ్మ. ఇది చూసుకుంటా రాదు. నూనె వేసుకొని. మా వాళ్ళ.
మీ వాళ్ళంటే ఎవరు?
డ్రైవర్ కావడం, ఆఫీస్ కావడం, ఏ కావడం. వాళ్ళ నాయన అట్లా చూస్తుంటారు. ఏముంది? ఓకే, ఉంది. కళ్ళు పోతే ఏం చేస్తారు?
ఏనుగుకుంటారు పెద్దనాన్న? ఏనుగుకుంటారట?
చూస్తామా, చూడలేదా అని. అవి ఏం చూస్తాయి? ఆ పుసులు పోసేటి, కళ్ళల్లో దుమ్ము, ధూళి, కారపొడి, వారపొడి పడేటి, ఆ నీళ్ళు అర్లు కారినేటి ఉంటాయి.
నీ కళ్ళు బాగా కానొస్తున్నాయా?
కళ్ళ ఎదుగుతాయి. నీళ్ళు కొట్టాల, నీళ్ళు కావచ్చు కదా, బయలల్లో కావచ్చు.
బయలల్లో కానొస్తున్నాయా?
నీళ్ళు కొడితే
ఒకటి ఇదంతా ఈ బీళ్ళల్లో.
సేపి అంటుంది నీ కొడుకు మాదినే.
చాలా. ఇప్పుడు చెవుల్లో కమ్మలు నీళ్ళు బాగా
ఆరోగ్యంగా అంట.
వాళ్ళకు.
పెద్దమ్మ ఎట్టంటాది? చింపి చింపి అంటాదిలే.
ఆ?
పెద్దమ్మ ఎట్టంటాది మీ వాళ్ళు?
ఎట్టంటాది?
మంచాల కూర్చుంటారట.
కూర్చుంటా.
ఎడ కూర్చుంటా?
మందులు పెట్టుకునేది. ఆ మందులు పెట్టుకునేది.
ఇద్దరు ఎదురు మళ్ళీ కూర్చుంటారేమో.
కూర్చుంటా.
బరకట్టాడుతున్నారా?
ఆ సుబ్బులు తోడైతా అంతే.
ఎవరు ఇష్టం లేదా? చెప్పు.
ఇద్దరు ఇష్టమే.
లాలే, ఒకరే. మా పెద్దనన్న ఇష్టం కదా పెనే? ఎవరిష్టం నీకు?
ఎవరు ఇష్టం అంటే?
మీ వాళ్ళంటే ఇష్టమా? పెద్ద కొడుకు అంటే ఇష్టమా? చిన్న కొడుకు అంటే ఇష్టమా?
ఆ?
మీ వాళ్ళంటే ఇష్టమా?
ఇంకా బువ్వ కాలొస్తుంది.
బువ్వ కాలేచది కాబట్టి ఇష్టం అంటావు. కొడుకులు?
బోయ లేకుంటే?
పెన్న, మా అన్న?
బోయ లేకుంటే ఇష్టం లేదా?
బువ్వ ఉంటే.
ఇక్కడ చెప్పు అంటే, మా అన్న ఎరుకుంటానంటే ఇష్టం లేదా? ఏం అట్ట పెట్టినావు పేరు ఎరుకుంటాడని?
మీరు పెడుతున్నారు.
ఎవరు? మేము పెట్టలే నాయనా, నువ్వు పెట్టినావు అని చెప్పుకుంటున్నాడు.
రామాంజనేయుడు.
రామాంజనేయుడా పేరు? అబ్బా, బాగా గుమ్మత్తింది కదా పెన్న నీకు. వాళ్ళ భార్య పేరు? వాళ్ళ భార్య పేరు?
ఆయమ్మ.
ఆ, అమ్మ పేరు?
సుభద్ర.
సుభద్ర. సంపినా పో పెన్నే, పాస్ అయినా పోంగా. చిన్న కోళ్ళి?
చిన్నకొల్లే.
దబ దబ చెప్పాలి ఇంతసేపా?
అడుగు నువ్వు.
అడుగుతలే.
నువ్వు అడగాల.
ఎవరిని?
మా కోళ్ళని అడుగు.
మీ కోళ్ళని అడగాలనా? మనవని పేరు ఏం పేరు?
అరినా.
అరిని కాదు పెన్న, మన పేరు అరుణు.
అరుణు.